మనం ఏంటి అని అంటే సోషల్ మీడియాలో కొంచెం ఏదైనా డెవలప్ కాగానే అక్కడికి వెళ్ళడం, వైరల్ చేయడం బాగా అలవాటు అయిపోయింది. కాకపోతే మళ్ళీ తిరుపతి నుంచి కృష్ణా ఎక్స్ప్రెస్ పట్టుకొని మళ్ళీ హైదరాబాద్ వచ్చి వీళ్ళు కనీసం మనల్ని మనుషులాగా చూడాలని చెప్పి ఆ రోజు చాలా ఫీల్ అయిపోయాను నేను.
నాకు ఫుల్ ఫీవర్ టూ డేస్ నుంచి. మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇంటికి
ఎందుకంటే ముందు నడుస్తున్నారు, వెనకాల వాళ్ళు తిరుగుతున్నారు, వీళ్ళు వాళ్ళ బిల్డప్స్ అసలు తట్టుకోలేకపోతున్నాం. వన్ ఆర్ two hours wait చేసినా అసలు రూమ్ చూసుకోవాలంటే
కానీ శివయ్య కోసం అన్నీ భరించుకున్నాం. లాస్ట్కి అయితే దర్శనం హ్యాపీగా. టూ మంత్స్ నుంచి ఒకటే అడుగుతున్నా శివయ్యని, ఈ ఈ జర్నీ నీకు చెప్దాం అనుకుంటున్నాను, నీకు సమ్మతమైతేనే నాకు తోటి మాట్లాడిపి, లేదని అంటే వద్దు, ఇంక ఇంతటితో ఆపేద్దాం అని చెప్పి. ఇంకా నిన్న తమ్నేల్ ఎడిట్ చేసినా ఈరోజు మాట్లాడుతున్నా అంటే అంతా ఆయన ప్రభావం అనమాట. దీంట్లో పాజిటివిటీ ఉంటుంది, నెగిటివిటీ ఉంటుంది, మీ ఇష్టం. ఏ హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తమ్నేల్ చూసే వచ్చి ఉంటారు కదా, ఫస్ట్ టైం కనుక మీరు అరుణాచలం వెళ్ళేది ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసేసి వెళ్ళండి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా మోసపోతారు. కొన్ని విషయాలలో చెప్పే చెప్పాలి, ట్రావెలింగ్లో కూడా చాలా ఇబ్బంది పడతారు. నా సజెషన్ ప్రకారం ఓన్ వెహికల్ ఉంటే వెళ్ళడం బెటరు, లేదని అంటే రిజర్వేషన్ చేసుకొని వెళ్ళినా బెటరే. వెళ్ళేటప్పుడు ఎట్లనో ఒక తీరు వెళ్తాము, కానీ వచ్చేటప్పుడు మాత్రం చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా ఎక్స్పీరియన్స్ మొత్తం షేర్ చేసుకుంటాను. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీరు తిరుపతి నుంచి వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. ఒకవేళ మీరు అక్కడ నుంచి కూడా కాదు హైదరాబాద్ నుంచి వెళ్తున్నామంటే డైరెక్ట్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రిజర్వేషన్ అయితే ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఎందుకనంటే అక్కడ రిజర్వేషన్ ట్రైన్స్ కానీ ఏవి అవైలబిలిటీలో ఉండవు. డే బై డే ఒక ట్రైన్ ఉంటుంది, అది కూడా స్పెషల్ ట్రైన్. దానికి చాలా వరకు రిజర్వేషన్స్ ఉంటాయి, నాన్ రిజర్వేషన్స్ అసలు ఉండవు, అక్కడ టికెట్స్ కూడా దొరకవు. సో అట్లా మళ్ళీ ఎట్లా రావాలి, ఇబ్బంది పడాల్సిందే కదా ఎట్లయినా మనం. సో అప్పుడు ఏం చేయాలి మనం, డైరెక్ట్ తిరువణ్ణామలై నుంచి వేలూరుకి బస్సెస్ ఉంటాయి. వేలూరు వేలూరుకి బస్సెస్ ఉంటాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక పర్సన్కి. అక్కడ నుంచి డైరెక్ట్ తిరుపతికి మళ్ళీ బస్సెస్ ఉంటాయి. తిరుపతికి తిరుపతి నుంచి ఇంకా నెక్స్ట్ డే ఏదైనా ట్రైన్ పట్టేసుకొని రావడమే. సో ఇట్లా రావచ్చు. లేదు అని అంటే అక్కడ నియర్ బైలో ఏమైనా విలేజెస్ కానీ ఉంటే అట్లా అట్లా ఆ పర్పస్లో కూడా వెళ్ళొచ్చు. వేలూరుకి వచ్చిన తర్వాతనే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అక్కడ ఏ ఫెసిలిటీస్ కూడా మనకు దొరకవు. సో కొంచెం అది చూసుకొని రండి. రిటర్న్ రిజర్వేషన్స్ మాత్రం ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఇప్పుడు ఒక టికెట్కి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి అనుకోండి, ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా కలుపుకున్నా పర్లేదు, కానీ ఆ జర్నీ మాత్రం చాలా ఇబ్బంది. రిజర్వేషన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, అది మీకు మెయిన్గా చెప్పేది. వెళ్ళగానే స్టే చేయడానికి మనకు ఒక ప్లేస్ కావాలి, ఎందుకనంటే రోడ్ల మీద ఉండలేము కాబట్టి. సో ఎట్లుండాలి అని చెప్పి మీకు ఒకసారి చెప్తాను నేను. అక్కడ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత గుడి పక్క వీధిలోనే కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అన్ని మఠాలు ఉంటాయి అన్నమాట. మఠాలు అని అంటే hundred rupees beds, two hundred rupees beds అట్లా ఉంటాయి. రూమ్స్ మాత్రం తీసుకోకండి, ఎందుకు అని అంటే thirteen hundred, fourteen hundred, fifteen hundred అని అంటారు. అవి వాష్రూమ్స్ అంతా కూడా పెద్దగా ఉండవు. బయట మఠాలలో కొంచెం బెటరే, మరీ అంత దారుణంగా ఏముండవు, బెటర్గానే ఉంటాయి. కొంచెం మీరేంటి అని అంటే ఆలోచించుకొని వెళ్ళాలి. ఫస్ట్ వెళ్ళేటప్పుడు మీరు హండ్రెడ్ రూపీస్ బెడ్లో స్టే చేస్తారా? లేకపోతే రూమ్స్ తీసుకుంటారా? మీ కంఫర్ట్ జోన్‌ను బట్టి మీరు ఫస్టే డిసైడ్ అయ్యి వెళ్ళాలి. తర్వాత మాత్రం వాళ్ళతోటి చాలా గొడవలయితాయి. అది నేను మీకు చెప్తాను ముందు కొంచెం. మనం ఏదైతే మఠాల దగ్గర హండ్రెడ్ రూపీస్ బెడ్స్ దగ్గర ఉంటామో దాని ముందే ఫుడ్ అవైలబిలిటీలో ఉంటది. ఆహ్, తినొచ్చు. ఆహ్, నార్మల్‌గా మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆఫ్టర్‌నూన్ వరకి మధ్యలో ప్రసాదాలు గానీ, ఫుడ్ గానీ ఏదో ఒకటి పెడతానే ఉంటారు. కొంచెం బడ్జెట్ సేవ్ చేసుకోవచ్చనమాట అక్కడ తింటే. లేదు అనంటే కొనుక్కొని కూడా తినొచ్చు. No problem. ఆహ్, ఇప్పుడు నా స్టోరీ చెప్తాను మీకు. అంటే నేను వెళ్ళడం, రావడం ఎట్లా జరిగింది అని చెప్పి నేను ఒకసారి మీకు నా స్టోరీ చెప్తాను. దాని తర్వాత మీరు డిసైడ్ అయ్యి వెళ్ళండి. అక్కడికెళ్ళిన తర్వాత ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నెగటివిటీ స్ప్రెడ్ చేయడానికైతే ఏది కాదు. ఖచ్చితంగా చెప్తున్నా నేను. నెగటివిటీ అనేది దేంట్లో లేదు. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చెప్తున్నా. వెళ్ళినాం, బాగానే వెళ్ళినాము. ఇక్కడ నుంచి తిరుపతి నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి. వెళ్ళినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము స్టే చేయడానికి ఒక ప్లేస్ కావాలి కాబట్టి నేను అప్పటికే చాలా టైర్డ్ అయిపోయినాను. మేము వెళ్ళడం గురు పౌర్ణమి రోజు వెళ్ళినాం కాబట్టి ఆ రోజు మాకు స్టే అంత మంచిగా ఏం అనిపించలేదు. ఎందుకనంటే అక్కడ చెప్పుల దగ్గర పడుకుంటున్నారు. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ వచ్చారు. ఆ మఠంలోనే ఓన్లీ ఆ మఠంలోనే four thousand five hundred members register అయ్యి ఉన్నారు ఆల్రెడీ. ఒకరి కాళ్ళ దగ్గర ఒకరు పడుకుంటున్నారు. అసలు ప్లేసే లేదు. సో ఇంకా మేము వెళ్ళి అక్కడ తీసుకోవడం ఎట్లా అని ఆలోచించి అయినా సరే మా దగ్గర కొంచెం బడ్జెట్ నిల్లో ఉండే ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి టూ డేస్కి పర్ డే హండ్రెడ్ అవునా, టూ డేస్కి టూ థౌజండ్ కట్టి జాయిన్ అయినాం. తర్వాత అక్కడ ప్లేస్ అంతా నచ్చకపోయేసరికి మళ్ళీ అమౌంట్ రిటర్న్ తీసుకొని మాకు ఏసీ రూమ్ కావాలి, మేము ఇట్లా ఫైవ్ మెంబర్స్ ఉన్నాము, టూ రూమ్స్ కావాలి అని చెప్పినాం. టూ రూమ్స్ కనంటే ఫోర్ థౌజండ్ చేంజ్ ఎంతో చెప్పిండు, కానీ రూమ్స్ లేవంటున్నాడు. ఎందుకనంటే టూ థౌజండ్ రిటర్న్ తీసుకొని మళ్ళీ ఫోర్ థౌజండ్ ఇచ్చి మాకు రూమ్ ఇవ్వండి అని అంటే ఇవ్వట్లా. అసలు మమ్మల్ని కనీసం పట్టించుకోవట్లే. బయటికి వెళ్ళిపోండి అమ్మా, రాకండి లోపలికి, అవసరం లేదు, రూమ్స్ ఏం లేవు, ఖాళీ లేవు, అయిపోయినాయి, ఇంత పబ్లిక్ ఉన్నారు, అంత పబ్లిక్ అని ఉన్నారని మాట్లాడుతున్నారు. కాకపోతే మా ముందు వాళ్ళకు రూమ్స్ ఇచ్చేస్తున్నారు. అదేంది మాకెందుకు ఇవ్వట్లే అని అంటే మీరు టూ థౌజండ్ కట్టి మళ్ళీ రిటర్న్ తీసుకొని మా దగ్గరికి వచ్చి మళ్ళీ రూమ్ కావాలంటే మేము ఎందుకు ఇస్తాం? వాళ్ళకి ఇంటెన్షనల్గా ఏంటి అని అంటే తెలుగు వాళ్ళు ఒక చెత్త ఎదవలాగా కనిపిస్తారు అంతే. వాళ్ళు అసలు వాల్యూనే ఇయ్యరు మన తెలుగు వాళ్ళకంటే. అసలు ఏదో నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికైతే కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఫేస్ చేస్తారు. సో మీరు ఏం చేయాలి, ఫస్టే అంటే హండ్రెడ్ రూపీస్ బెడ్స్ తీసుకుంటారా లేకపోతే రూమ్స్ తీసుకుంటారా, కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత బాధపడడం, ఏడవడం, వాళ్ళతో ఎంత అరిచినా మనల్ని పట్టించుకోరు. మేము వన్ అవర్ పక్కన నిలబడి వన్ అవర్ తర్వాత నాకు ఏమైంది అని అంటే తిరుపతి తిరుపతిలో నేను ఆల్రెడీ మూడు వేల ఐదు వందల మెట్లు ఎక్కినా మళ్ళీ నెక్స్ట్ డే జర్నీ నా వల్ల అవ్వట్లా. మా ఫ్రెండ్స్.
వాళ్ళ బిల్డప్స్ అసలు తట్టుకోలేకపోతున్నాం. One hour two hours wait చేసినా అసలు మాకు రూమ్ ఇవ్వనంటే ఇవ్వనంటున్నారు. సో మా ప్రాబ్లం, ఎందుకనంటే మేము స్టే చేయాలి కాబట్టి మాకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇంకా తప్పదు అని చెప్పి ఆ వన్ అవర్ రిక్వెస్ట్ చేసి రూమ్స్ తీసుకున్నాం. రూమ్స్ తీసుకున్న తర్వాత ఇక స్టే చేసినాం. బాగానే ఉంది అక్కడ, ఫుడ్ కూడా అంతా ఓకే. నెక్స్ట్ డే మార్నింగ్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్గా ఎనిమిది లింగాలు హ్యాపీగా దర్శించుకున్నాం. ఇంకా ఆ రోజు మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తే మేము అంతకుముందే తిరుపతిలో అదంతా తిరిగేసరికి కొంచెం సిక్ అయిపోయి ఇంకా కొంచెం స్లోగానే నడుచుకుంటూ వెళ్ళాం. సిక్స్కి స్టార్ట్ చేస్తే ఫోర్ అయ్యింది మాకు మొత్తం గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేసరికి. ఫోర్టీన్ కిలోమీటర్స్ కదండి, అక్కడ లెవెన్ కిలోమీటర్స్ నడిచాను, ఇక్కడ మళ్ళీ ఫోర్టీన్ కిలోమీటర్స్ అంటే నా గురించే వెయిట్ చేశారులేండి మా ఫ్రెండ్స్ కూడా. సో ఇంకా మొత్తం ఫినిష్ అయిపోయింది. ఆ రోజు ఫోర్ అయింది. దర్శనానికి కూడా ఫుల్ పబ్లిక్, ఎందుకంటే ఆ రోజు గురు పౌర్ణమి కాబట్టి. ఇంకా next day morning early morning చేసుకుందాం, ఇంకా ట్రైన్స్ ఏమైనా ఉంటే వెళ్ళిపోదాం, లేకపోతే బస్సెస్కి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా మేము ప్లాన్ చేసుకొని ఇంకా ఆ రోజు స్టే చేసినాం. నెక్స్ట్ డే ఇంకా మార్నింగే ఫోర్ థర్టీకి స్టార్ట్ అయినాం. స్టార్ట్ అయిన తర్వాత దర్శనం లైన్లో క్యూ కట్టాలి కదా మనం, ఎట్లా క్యూ కట్టినాం అనమాట. సో స్టార్ట్ అయినప్పుడు బాగానే ఉంది, కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ బాగానే లోపలికి వెళ్ళినాం. మామూలుగానైతే డైరెక్ట్ లోపలికి ఉంటుందంట, మేము వెళ్ళినప్పుడు మాత్రం లేదు. అట్లా ఇట్లా కట్టెలు కట్టి పెట్టినారు. మన ఊర్లలో ఏమన్నా పండగలు అయితే కట్టెలు ఎట్లా కడతారు లోపలికి వెళ్ళడానికి దర్శనానికి, అట్లా కట్టి ఉన్నాయి. ఇంకా స్టార్ట్ అయినాం, వెళ్తున్నాం. మా ముందు అదే తమిళనాడు వాళ్ళు ముందు వచ్చి నిల్చున్నారనమాట. మా ముందు కొంచెం మేమంతా ఆంధ్ర తెలంగాణ వాళ్ళంతా ఒక దగ్గర ఉన్నాము. కొంచెం ముందుకి తమిళనాడు. ఎందుకక్క డివైడ్ చేసి చెప్తున్నావు అని అంటే లాస్ట్ వరకు వినండి, అర్థమవుతుంది మీకు కూడా. వాళ్ళు ముందున్నారు, కొంచెం క్యూ లైన్ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, కొంచెం ఇరుకిరుగ్గానే వెళ్తాం. మేము కొట్టుకుంటున్నాం వెనకాల, అంటే ప్లేస్ లేదు వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్తున్నాం. మా ముందు ట్వంటీ మీటర్స్ డిఫరెన్స్లో ఉన్నారు వాళ్ళు, కొంచెం మా దగ్గరే ఉన్నారు. మాకు వాళ్ళకి ఒక టూ త్రీ అడుగులు అంటే అట్లా కొంచెం దూరం ఉంది. వాళ్ళ ముందు ట్వంటీ మీటర్స్ డిఫరెన్స్ ఉంది. ఎందుకు అక్కడికి వెళ్ళట్లేదు, ముందుకు వెళ్ళండి మేము కూడా వస్తాము అని చెప్పి మాట్లాడుతున్నాము. వెళ్ళట్లా, అసలు మా మాటే పట్టించుకోవట్లే. వాళ్ళు ఒక సిక్స్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు మొత్తం మనల్ని ఎట్లా అని అంటే తెలుగు వాళ్ళంటే ఎనిమిదిలాగా చూస్తున్నారు. అందరం ఒకటే భారతదేశంలో ఉంటున్నామండి, దానికి ఎందుకు భేదాలు? నాకు ఆ రోజు అనిపించింది చాలా. అంటే మేము రాష్ట్రాలు దాటొస్తాము, వీళ్ళు కనీసం మనల్ని మనుషుల్లాగా చూడరని చెప్పి ఆ రోజు చాలా ఫీల్ అయిపోయినా నేను. ఎందుకనంటే ముందు నడుస్తున్నారు, వెనకాల వాళ్ళు తిడుతున్నారు, వీళ్ళేమో దారి ఇవ్వట్లేదు. ఇంకా చిరాకు పడి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత గొడవ పెట్టేసుకున్నా వాళ్ళతోటి. నేనేం ఊరుకునేదాన్ని కాదు, గొడవ పెట్టేసుకున్నా. మీరు ముందుకన్నా జరగండి, లేకపోతే మమ్మల్ని నన్ను వెళ్ళనివ్వండి అని అంటే వాళ్ళు ఒక మాట అన్నారు, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని చచ్చిపోండి అక్కడే, మొత్తం ఆత్ర పడుతున్నారు కదా, ఆడికి పోయి సా చచ్చిపోండి అని ఏదో సంథింగ్ అన్నారు మాట. కానీ శివయ్య కోసం అన్నీ భరించుకున్నాం. లాస్ట్కి అయితే దర్శనం హ్యాపీగా అయిపోయింది. కొంచెం సేపు కూర్చున్నాం. ఇంకా స్టార్ట్ అవ్వాలి కదా, స్టార్ట్ అవ్వాలి అని అంటే మేము ధీరాగా ఉన్నాం అనమాట. ఏంటి అని అంటే ఇక్కడికైతే వచ్చినాం కదా, ఇక్కడ మేము వెళ్ళింది గురువారం, ఫ్రైడే రోజు స్పెషల్ ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి వెళ్ళిపోతామని చెప్పి ఇంకా ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాము. ఈవినింగ్ అట్లా వెళ్ళి ట్రైన్ టికెట్ కౌంటర్లో నిల్చొని ఇట్లా మాకు టికెట్స్ కావాలి హైదరాబాద్కి అని అంటే రిజర్వేషన్స్ అవి జనరల్ బోగీసే ఉండవు. నాకు ఫుల్ ఫీవర్, టూ డేస్ నుంచి జలుబు ఫీవర్, అక్కడ వాటర్ పడక మళ్ళీ తిరగడం వల్ల చాలా సిక్ అయిపోయి ఉన్నా. ఇంకా నెక్స్ట్ షాక్ మేము, ఎందుకనంటే జనరల్ బోగీస్ లేవు, రిజర్వేషన్స్ మళ్ళీ ఎట్లా వెళ్ళాలో మాకు తెలియదు, అసలు ఏది తెలియదు. మేము వెళ్ళడం తిరుపతి నుంచి డైరెక్ట్ వెళ్ళిపోయినాం కానీ మళ్ళీ రావడానికి తిరుపతికి డైరెక్ట్ బస్సెస్ లేవు. సో ఇంకా మళ్ళీ వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ బస్ స్టాప్కి వచ్చి మళ్ళీ బస్ స్టాప్ నుంచి వేలేరుకి బస్ ఎక్కి అక్కడ ఒక త్రీ అవర్స్ టైం వేస్ట్. మళ్ళీ అక్కడ నుంచి నైన్ థర్టీకి లాస్ట్ లాస్ట్ బస్సు ఉందంటే ఆ లాస్ట్ బస్సును పట్టుకొని అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ స్టే చేసి నాకు మళ్ళీ తిరుపతి నుంచి కృష్ణా ఎక్స్ప్రెస్ పట్టుకొని మళ్ళీ హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చేసాం అనమాట. కానీ జర్నీ కొంచెం ఇబ్బంది, దర్శనం చేసుకున్న తర్వాత ఇవన్నీ కష్టాలు మర్చిపోయినట్టు అనిపించింది. అక్కడికి వెళ్ళాలి, కాకపోతే నేను ఇదంతా చెప్పి మిమ్మల్ని ఏదో భయపెట్టడానికి కాదు, అక్కడికి వెళ్ళి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారనే కానీ మీరు వెళ్ళొద్దు అని చెప్పట్లే. కొంచెం గుడి డెవలప్ అయిన తర్వాత మరీ అట్లా బిహేవ్ చేయడం వాళ్ళ పద్ధతి నాకు నచ్చలేదు. అందుకనే చెప్పాలి కదా, కనీసం మీరు వెళ్ళిన తర్వాత మీరు ఏడవడం లేకపోతే తెలుగు వాళ్ళని ఇట్లా చూస్తున్నారని ఫీల్ అయ్యే బదులు కొంచెం నాకు చెప్పాలనిపించింది చెప్పాను. దీన్ని పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గానే ఫీల్ అవుతారు, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గానే ఫీల్ అవుతారు. దానికి నేనేం చెప్పలేను, నేను ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రం మీకు చెప్తున్నాను అంతే. కానీ ఒక్కొక్క లింగాన్ని దర్శించుకునేటప్పుడు నా కష్టం అంతా మర్చిపోయినా అసలు ఆ గిరి ప్రదక్షిణలో మాత్రం నేను చాలా సాటిస్ఫైడ్. ఇంకా స్పెషల్ దర్శనం కూడా దొరికింది మాకు అక్కడ. నార్మల్ టైమ్స్లో వెళ్తే బాగానే ఉంటుంది, కాకపోతే మేము కొంచెం రష్ ఉన్నప్పుడు వెళ్ళాం కాబట్టి అవన్నీ ఫేస్ చేయాల్సి వచ్చింది మేము. మీరు ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రెక్కింగ్కి వెళ్ళాలన్నారు, కాకపోతే నాకు అప్పటికే టూ డేస్ థర్టీ కిలోమీటర్స్ నడిచేసరికి ఇంకా ఓపిక సరిపోలేదన్నమాట. సో ఇంకా అందుకనే ఆగిపోవాల్సి వచ్చింది. ఎండ్ ఆఫ్ the day నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, అక్కడ ఏమైనా సరే హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాము అని అంటే మాత్రమే వెళ్ళండి. కొంచెం సెన్సిటివ్ అయినా సరే అక్కడ వాళ్ళు మాట్లాడే మాటలకు కానీ వాళ్ళు చూసే చూపులకు కానీ తట్టుకోలేరనమాట. సో అది మీకు చెప్దాం అనుకుంటున్నాను. మనం ఏంటి అని అంటే సోషల్ మీడియాలో కొంచెం ఏదైనా డెవలప్ కాగానే అక్కడికి వెళ్ళడం, వైరల్ చేయడం బాగా అలవాటు అయిపోయింది. కాకపోతే కొంచెం అది తగ్గించుకుంటే బెటర్. మనం కూడా అక్కడికి వెళ్తే వాళ్ళు కొంచెం పురుగుల్లా చూస్తారనమాట. అది కొంచెం నాకు నచ్చలేదు, అది ఒక్కటే నాకు బాగా డిసప్పాయింట్మెంట్. ఇంకా తర్వాత అయితే ఏది లేదు. అందరూ అలా ఉంటారని చెప్పను, కొంతమంది కొంతమంది మాత్రమే. దా వంద మందిలో ఫిఫ్టీ పర్సెంట్ అట్లనే ఉన్నారు. కొంచెం అది నాకు నచ్చలే అనమాట. శివయ్యని ఒక్కటే అడిగిన, ఈ వీడియో నీకు సమ్మతమైతేనే అప్లోడ్ చేస్తా, నాకు మాట్లాడే శక్తినివ్వు అని చెప్పి.
ఎండ్ ఆఫ్ the day మాత్రం ఇదైతే చెప్దాం అనుకుంటున్నా. మీరు వెళ్ళండి, నేను వెళ్ళొద్దు అని ఆపట్లే. కొంచెం వాళ్ళకి దూరంగా ఉండి మనవి మనం క్లియర్ చేసుకొని వచ్చేస్తే సరిపోతుంది. అంటే దర్శనం ఇట్లా అన్నీ ఫినిష్ చేసుకొని వచ్చేస్తే సరిపోతుంది. వాళ్ళతో ఎక్కువ కమ్యూనికేట్ అవ్వద్దు అని చెప్పడానికి ఇది అంతే. ఇంకా మిగిలింది ట్రావెల్స్ గురించి అయితే దేనికి ఇబ్బంది పడాల్సిన పని లేదు. వేలేరుకి రావచ్చు, వేలేరు నుంచి డైరెక్ట్ తిరుపతికి రావచ్చు. తిరుపతి నుంచి ట్రైన్స్ ఉంటాయి, దాని గురించి మీరు పెద్ద ఇష్యూస్ పడాల్సిన పని లేదు. ఇంకా ఓన్ వెహికల్ ఉంటే ఇంకా బెటర్, లేదు అని అంటే రిజర్వేషన్ చేసుకున్నా బెటరే అనమాట. ఫుడ్కి కూడా ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. గుళ్ళో పెడతారు ఆఫ్టర్నూన్, లేకంటే అక్కడ అన్నదానాలు ఇట్లా అన్నీ అవుతూ ఉంటాయి. బెటర్గానే ఉంటుంది కొంచెం, మీకు కూడా నచ్చుతుంది అనమాట. తిన్ అంటే బడ్జెట్లో వెళ్ళి రావాలనుకుంటే తినొచ్చు, లేకుంటే బయట కొనుక్కోవచ్చు అంతే. ఇంకా అప్పుడప్పుడు కాళ్ళు ఇట్లా నొప్పులు వస్తే మాత్రం ఒక థర్టీ రూపీస్ తీసుకొని పక్కన మసాజ్ సెంటర్స్ ఉంటాయి, అక్కడ మీరు మసాజ్ చేసుకుంటూ ఫోర్టీన్ కిలోమీటర్స్ తిరగవచ్చు అనమాట. ఎనిమిది లింగాలు మాత్రం ఖచ్చితంగా చూ చూడాలి ఖచ్చితంగా మీరు. ఇంకా ట్రెక్కింగ్ ప్లేస్ అని అంటే నేను చూడలేదు, దాని గురించి నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేద్దామని కూడా అనుకోవట్లా. కొంచెం వాళ్ళని మైండ్లో పెట్టుకొని కొంచెం నడిస్తే better. Thank you for watching. ఇప్పటివరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. Thank you.